ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా kumbarashi వారి గురించి తెలుసుకోబోతున్నాం. May 22, 23, 24 తారీఖుల్లో kumbarashi vari intimundhu ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీని మీరు assal vadulukovaddu.
Shri Varahi Devi జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
మరి ఇంతకీ May 22, 23, 24 తేదీల్లో kumbarashi వారి జీవితంలో ఏం జరగబోతుంది? వారికి intimundhu ఒక స్త్రీ ఉంటుంది కాబట్టి మరి ఆ స్త్రీని మీరు ఎందుకు వదులుకోకూడదు? అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, అదేవిధంగా శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశికి చెందినవారు అవుతారు. ఇకపోతే kumbarashi వారికి రాబోయే రోజుల్లో మిరాకిల్ జరగబోతుంది. మీరు కలలో కూడా ఊహించిన ఫలితాలు మీకు దక్కబోతున్నాయి. ఈ యొక్క రాశి వారి లైఫ్లో మంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశి జాతకుల ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అదేవిధంగా మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్స్, ఇక జీవితంలో పెరుగుదల అన్నీ ఉంటాయి. ఇక ఈ రాశి జాతకులకు అన్నింటా సక్సెస్ చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యతగా పెరుగుతుంది. అదేవిధంగా ఇక రాశి వారు కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి పేరు ప్రఖ్యాతులను మీ సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా మీరు గుర్తుంచుకోండి. ఇక విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. ధనలాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం కూడా చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది.
ఆదాయం పెరిగి అన్నింటా పురోగతి సాధ్యమవుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నింటినీ సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క kumbarashi వారికి వారి యొక్క లైఫ్లో మిరాకిల్ అనేది జరగబోతుంది. మరి ఇంతకు అదేంటి అంటే మిమ్మల్ని ఆ లక్ష్మీదేవి కరుణించింది. అవునండి, మీరు వింటుంది నిజమే. లక్ష్మీదేవిని ఈ యొక్క kumbarashi వారిని ఎవరైతే పరిశుభ్రంగా ఉంటారో అటువంటి వారిని లక్ష్మీదేవి కరుణించింది. మీకు విపరీతంగా మీ ఇంట్లో ధన కనక వస్తు వాహనాలు ఈ సమయంలో మీరు చక్కగా మీరు ఏదైతే అనుకుంటున్నారో వస్తువులకు సంబంధించి, డబ్బుకు సంబంధించి ఆ విధంగా ఏది కావాలంటే అది ధన కనక వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించిందని. మీకు విపరీతంగా మీ ఇంట్లో కనక వర్షాన్ని కూడా కురిపించడానికి అమ్మ రెడీగా ఉన్నారు. ఆ అదృష్టం మీకు ఏ రూపంలో రావచ్చు. ఆదాయం బాగా పెరుగుతుంది. మీకు రావు అనుకున్న డబ్బులు మరికొన్ని గంటల్లో ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వారే స్వయంగా మీ ఇంటికి వచ్చి మరి డబ్బులు మీ చేతిలో పెట్టి వెళ్తారు. ఇకపోయి ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో చీకొట్టారో వారే ఈ యొక్క రాశి వారికి సంబంధించి వారే మీ కాళ్ళు మొక్కుతారు. తప్పైపోయింది క్షమించండి అంటూ వేడుకుంటారు. అయితే కలలో కూడా ఊహించని ఫలితాలు అంటే ఈ యొక్క రాశి వారికి ఏం చెప్పాలంటే ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో మీరు ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో వాళ్ళే వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు. తప్పైపోయింది క్షమించండి అంటూ వేడుకుంటారు. ఇంకా కలలో కూడా ఊహించని ధన లాభాలు, ఫలితాలు, చక్కటి ఫలితాలు మీకు జరగబోతున్నాయి. అంటే మీ ప్రేమ వ్యవహారాన్ని కూడా ఈ సమయంలో మీ ఇంట్లో వాళ్ళు ఇప్పటి వరకు ఒప్పుకున్న వాళ్ళు కూడా ఈ సమయంలో 100% ఒప్పుకుంటారు. ఆ దిశగా మీరు గట్టి ప్రయత్నాలు చేసి చూడండి, సక్సెస్ అవుతారు. ఇది మీరు అస్సలు ఊహించలేరు. కానీ మీ జీవితంలో మాత్రం ఇదే జరగబోతుంది. అలాగే ఈ kumbarashi వారి జీవితంలో వారి యొక్క వృత్తిపరంగా చూసుకుంటే ఆకస్మిక పురోగతిని పొందుతారు తులారాశి వారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఉద్యోగస్తులకు మంచి పోస్టులో ప్రమోషన్ లభిస్తుంది. పై స్థాయి అధికారుల నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ప్రతి పనిలో కూడా మీదైన శైలిలో మార్కులను చూపెడతారు. దీంతో ఇతర కంపెనీల నుంచి మీకు మంచి మంచి జీవితంతో కూడినటువంటి అవకాశాలు మళ్ళీ మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి అన్నమాట. ఇకపోతే వ్యాపారంలో విపరీతమైన ప్రాఫిట్స్ని చూస్తారు. మిమ్మల్ని ఎవరైతే చూసి నవ్వుతారో వారికి మీ ఎదుగుదలతో తగిన గుణపాఠం అనేది చెప్పొచ్చు. ఇక ఆర్థికంగా గట్టిగా నిలదొక్కుంటారు. 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి వెళ్తారు. వైవాహిక జీవితం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. కుటుంబ సభ్యునితో సన్నిహితంగా మెలుగుతారు. ఇంట్లో నిర్వహించే మతపరమైన కార్యక్రమాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఎవరైతే ఉంటారో kumbarashi వారికి అంతా కూడా ఇప్పుడు శుభప్రదంగానే ఉంది. సంతోషకరమైన వార్తలు మీకోసం వేచి చూస్తున్నాయి. మీలో ఎవరైనా సరే ఉద్యోగం మారే ఆలోచనలో ఉన్నట్లయితే ఇది సరైన సమయంగా చెప్పొచ్చు. ఇక కార్యాలయంలో సిబ్బంది అధికారుల నుంచి పూర్తి సహకారం ఉంటుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఇక అదేవిధంగా అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రభుత్వాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీకు విపరీతమైనటువంటి ఆస్తి కలిసి రాబోతుంది. మీకు కెరీర్లో బాగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది. అలాగే మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక సమస్యలతో మంచి మార్పు వస్తుంది. ఇంకా ఈ యొక్క రాశి వారికి సంబంధించి బ్యాంకు అకౌంట్స్ ద్వారా ఆర్థిక లాభాలను పొందుతారు. ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం మీకు అంది వస్తుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఇక ఈ యొక్క వాహనాలను చూస్తే కొనుగోలు చేస్తారనమాట. ఇకపోతే రాబోయే కాలంలో మీరు జీవితంలో కొన్ని అనుకోని హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు ఉన్నాయి. ఇక చిన్న చిన్న ఇబ్బందులు ఎవరైనా సరే ఈ రాశివారు అంటే kumbarashi వారు అన్ని రకాల సౌకర్యాలను పొందుతారనమాట. విలాసవంతమైన వస్తువులను ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. రాజయోగం, అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలు, అష్టైశ్వర్యాలు అన్నీ అనుభవిస్తారు. ఈ టైంలో ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టాలి, లాభదాయకంగా ఉంటుంది అంటే ఈ యొక్క రాశి వారు నిజంగా చెప్పాలంటే ఈ టైంలో ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టినా లాభదాయకంగా ఉన్నా ఆ యొక్క వస్తువు ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ ఈ యొక్క ఎవరైతే ఉంటారో ఈ యొక్క kumbarashi వారికి సంబంధించి ఈ టైంలో మీరు దేంట్లో పెట్టుబడి పెట్టినా మీకు చాలా ప్రాఫిటబుల్గా ఉంటుందండి. ఇక అదేవిధంగా మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఇక సంతృప్తితో ముందడుగు వేస్తారనమాట. చేసే ప్రతి పనిలో సానుకూల మార్పులు వస్తాయి. గౌరవంతో చాలాసార్లు విజయం సాధిస్తారు. చేసే ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ కెరీర్ బాగుంటుంది. ప్రమోషన్లు, జీతాలు, అదేవిధంగా పెరుగుదల, ప్రతి విషయంలో కూడా పెరుగుదల అనేది ఉంటుంది. కుటుంబంతో కొంత సమయం గడిపే అవకాశం కూడా లభిస్తుంది. ఇక ఈ రాశివారు ఆర్థికంగా లాభపడతారు. గ్రహ సంచారం వల్ల కుటుంబ సభ్యులతో గౌరవం అనేది పెరుగుతుందనమాట. ఆగిపోయిన ధనం చేతికి అందుతుంది. పాత పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు వినే ఒక శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరగబోతుందండి. ఎందుకంటే ఈ యొక్క రాశివారు ఎవరైతే ఈ సమయంలో మీరు వినే ఒక శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుతారంటే, మీకు ఎవరైతే ఈ యొక్క రాశి వారు జన్మించి ఉంటారో ఈ విధంగా అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆ దేవుడే ఆ యొక్క రాశి వారిని అంతా ప్రతి ఒక్క విషయాన్ని కూడా చూస్తారండి. kumbarashi వారు చేసే ప్రతి పనిలో సక్సెస్ మీ వెంట వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. ఈ యొక్క kumbarashi వారికి అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడులకు ఇప్పుడు లభిస్తుంది అనమాట. ఈ యొక్క kumbarashi జాతకులకు వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక పరిస్థితికి సంబంధించి ప్రతిదీ కూడా పాజిటివ్ రిజల్ట్ని ఇచ్చాయండి. ఇక అన్ని పనుల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లాభాలు వస్తాయి. ఉద్యోగంలో స్థానికులు ఎవరైతే ఉండారో ఇక్కడ రాస్తారు ఉద్యోగంలో మంచి స్థానానికి చేరుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. బ్యాంక్ బ్యాలెన్స్ని ఈ యొక్క రాశి వారు పెద్ద మొత్తంలో కూడబెట్టుకోగలుగుతారు. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, May 22, 23, 24 తారీఖుల్లో kumbarashi vari ఇంటి ముందు ఒక స్త్రీ ఉంటుంది, varini అసలు వదులుకోవద్దు అనుకున్నాం కదా. ఇంతకీ అదంతా ఎందుకు? అదేవిధంగా ఈ రాశి వారికి సంబంధించి ఈ 3 తేదీల్లో వారింటి ముందు ఉండే స్త్రీ ద్వారా ఎటువంటి అంటే వాళ్ళని వదులుకోలేనటువంటి మాటలు ఏ విధంగా ఉంటాయి, ఎందుకు వారిని అసలు వదులుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు అనేది ఇప్పుడు మనం చూద్దామండి. May 22, 23, 24 తారీఖులో kumbarashi vari ఇంటి ముందు ఒక స్త్రీ ఉంటుంది, వారిని అస్సలు వదులుకోవద్దు. ఎవరైతే ఈ kumbarashi వారిలో జన్మించి అంటే అయితే May 22, 23, 24 తారీఖుల్లో kumbarashi vari ఇంటి ముందు ఒక స్త్రీ ఉంటుంది, వాస్తవం అండి. ఆ స్త్రీని అంటే మీకు ఎవరైతే ఉంటారో ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మీకు పెళ్లి వయసు ఉండి పెళ్లి కానటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పాయింట్ చెప్పడం జరుగుతుందండి. ఈ విధంగా పెళ్లి కాని వారు ఈ విధంగా చేయడం వల్ల ఎవరైతే ఈ యొక్క kumbarashi వారికి సంబంధించి ఉంటారో అటువంటి వారు అంటే ఈ యొక్క రాశి చక్రంలో 11వ రాశి అయినటువంటి kumbarashi వారికి సంబంధించి వీరు ఎవరైతే ఉంటారో ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా రకాలుగా అంటే ఆ స్త్రీ ఎవరైతే ఉంటారో ఆ స్త్రీ ద్వారా మీకు వివాహం చేయాలని మీ తల్లిదండ్రులు చాలా చాలా అంటే చాలా రకాలుగా ప్రయత్నిస్తారనమాట. ఎందుకంటే ఆ స్త్రీ అంటే ఈ యొక్క kumbarashi వారికి చాలా ఇష్టం అండి. అయితే మీకు ఎవరైతే ఆ విధంగా kumbarashi వారు మీకు ఎవరైతే ఆ స్త్రీ ఎక్కువగా ఇష్టపడతారో అయితే ఈ యొక్క తారీఖులో kumbarashi వారి ఇంటి ముందు ఉండే స్త్రీ ద్వారా మీ స్త్రీతో మీకు వివాహం చేయాలనుకున్నటువంటి మీ యొక్క తల్లిదండ్రులతో మీరు ఈ వివాహం చేసుకోను వద్దు అని అంటూ ఉంటారనమాట. ఈ యొక్క వివాహానికి సంబంధించి నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదని ఇలా చెప్పడం జరుగుతుంది ఈ kumbarashi వారు. అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాశి చక్రంలో 11వ రాశి అయిన ఈ యొక్క kumbarashi వారు ఆ స్త్రీని అసలు వదులుకోవద్దని ఎందుకంటున్నామంటే మీ తల్లిదండ్రులు తీసుకొచ్చిన అదేవిధంగా మీ ఇంటి ముందుండే స్త్రీ మీకు నచ్చడం అసలు నచ్చనే నచ్చదు కాబట్టి మీకు తగ్గట్లుగానే ఆ విధంగా ఆ యొక్క రాశి వారు మీకు ఏదైతే ఉంటుందో అంటే ఇంటి ముందు ఉండే ఒక స్త్రీని అసలు వదులుకోద్దని ఏదైతే అనుకున్నామో ముందు ఉండే స్త్రీని ఈ యొక్క kumbarashi వారు మీ ఇంటి ముందు ఉండే స్త్రీని మీ పేరెంట్స్ మీకు పెళ్లి వివాహం తీసుకొచ్చారు కాబట్టి 1-2 సార్లు ఆలోచించుకుని ఆమెను కనుక మ్యారేజ్ చేసుకుంటే మీకు అది ఉంది కదా ఇక్కడ అస్సలు వదులుకోవద్దండి, 100% అండి. ఈ విధంగా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఒక స్త్రీ అంటే ఇంటి ముందుండే ఒక స్త్రీ ద్వారా ఈ విధంగా మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. ఆ తర్వాత మీ జీవితంలో నిజం చెప్పాలంటే ఆ తర్వాత ఆ స్త్రీని మీరు వివాహం చేసుకుంటే మీకు చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. అస్సలు వదులుకోవద్దండి, గుర్తుపెట్టుకోండి. ఈ kumbarashi వారు చూసారు కదా, kumbarashi వారు May 22, 23, 24 తారీఖుల్లో ఇంటి ముందు ఒక స్త్రీ ఉంటుంది, వారిని ఎందుకు అసలు వదులుకోకూడదు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.